ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వచ్చేటువంటి వారం మొత్తంలో కూడా విశేషమైనటువంటి మిశ్రమ అలాగే సత్ఫలితాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ద్వితీయంలో గురువు శుక్రగ్రహం యొక్క కలయిక అనేటువంటిది ఉంది. అయితే గురువు ఎప్పుడైతే మిథునంలో ఉన్నాడో మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. ఒకవైపు నుంచి మంచి చేస్తాడు, ఒకవైపు నుంచి మనల్ని శిక్షించడం లాంటివి కూడా చేస్తాడు. కానీ శుక్రుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మిథునంలోకి ఉన్నప్పుడు లాభించే దానికి అవకాశం ఎక్కువగా ఉంది. దాని వలన ఏమవుతుంది అని అంటే వీరు ఆస్తులు కానీ వంశపారంపర్యంగా వీరి భార్య తరపు వారి నుండి అయినా సరే ఏవైనా ఆస్తులు రావడము, ప్రాపర్టీస్ రావడము వీటికి సంబంధించి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క తృతీయ స్థానం ఏదైతే ఉందో అది కమ్యూనికేషన్కి సంబంధించి, అలాగే మీ యొక్క అన్నదమ్ములు అక్కచెల్లెలకు సంబంధించి. కాబట్టి సూర్యుడు బుధుడు తృతీయ స్థానంలో ఉండడం వలన విశేషంగా వారితో మంచి కమ్యూనికేషన్లో ఉండడము, అలాగే రాజకీయ నాయకులు, టీం లీడర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు, అలాగే సినీ రంగాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ కింది స్థాయి వాళ్ళని, అలాగే వారు ఎవరైతే లీడింగ్ పొజిషన్లో ఉండి అందరినీ చూసుకుంటున్నారో అందరితో ప్రాపర్గా కమ్యూనికేట్ చేయడము, చిన్న స్థాయి పెద్ద స్థాయి అని లేకుండా అందరితో బాగా మాట్లాడడం లాంటివి చేసే అవకాశం ఉంటుంది. చతుర్థ స్థానం ఏదైతే ఉందో అది కేతుగ్రహం యొక్క సంచారం చేయడం వలన కేతువు ప్రాపర్గా ఉన్న కారణం వలన నాలుగవ స్థానం ఏదైతే ఉందో అది మనము సాధారణంగా తల్లికి సంబంధించిన స్థానంగా మనం చూస్తూ ఉంటాము. ఫోర్త్ హౌస్లో ఉన్నటువంటి ఈ యొక్క కేతు మంచి లాభిస్తాడు. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులందరిలో ఎవరైనా మిమ్మల్ని కంగారు పెడతారు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే పంచమ స్థానంలో కుజుడు ఉండడం వలన ప్రేమ వ్యవహారాలు, ప్రేమించిన వాళ్ళను వివాహం చేసుకోవడానికి ప్రపోజల్స్ పెట్టడం అవేవి వీరికి అంతగా అనుకూలంగా ఉండవు. ఎవరైనా సరే మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు సంబంధించి చెప్పాలనుకుంటే దయచేసి ఎటువంటి ఈ వారంలో మాత్రం ఈ యొక్క సందర్భాలు వాళ్ళ ముందు పెట్టకుండా ఉంటే మంచిది.
రాశి వారు ఏ పరిహారం చేయాలి? ఏం దానం ఇస్తే మంచి జరుగుతుంది?
బొబ్బర్లు దానం చేయడం మంచిది. నానబెట్టిన బొబ్బర్లు ఆవులకు తినిపిస్తే మంచిది. అలాగే వీరు చదవలసిన మంత్రం ఏమిటి అంటే కనకధారా స్తోత్రం ఏదైతే ఉంటుందో ఆ కనకధారా స్తోత్రాన్ని కనుక నిత్యం వీళ్ళు పారాయణంలాగా చేయడం కూడా విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది.